ఇవాళ చాలా గొప్ప దినం. మన భారతదేశం ఖోఖోలో వరల్డ్ కప్ గెలుచుకున్నారు. మెన్లో గెలుచుకున్నారు, ఉమెన్లో గెలుచుకున్నారు. ఈ first time world cup host అయింది ఇండియాలో. దాంట్లో చాలా కంట్రీస్ వేరే దేశం నుంచి వచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంట్లో ఇండియాకి స్వర్ణ పదకం వచ్చింది. మెన్లో వచ్చింది, ఉమెన్లో వచ్చింది. దానిలో ఇలా స్టూడెంట్స్, స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్, ఇంకా మన ఫిజికల్ ఎడ్యుకేషన్ మెంబర్స్ ఇంకా స్పోర్ట్స్ కమిటీ మెంబర్స్ వాళ్ళందరూ వాళ్ళకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నాం. ఇట్లాంటి మన భారతదేశంలో చాలా మెడల్స్ రావాలని చెప్పి అందరు కోరుకుంటున్నాం. Thank you very much.
నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి 13వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు ఖోఖో వరల్డ్ కప్ జరగడం, మన భారతదేశంలో జరగడం చాలా గర్వకారణం. దాంట్లో మన భారతదేశం మెన్లో ఉమెన్లో విన్నర్స్గా నిలిచి భారతదేశ క్రీడాకారులే గల్లా ఎత్తుకొని చెప్పుకునే విధంగా ప్రతి ఒక్క క్రీడాకారుడు గర్వించేదగ్గ విధంగా ఫస్ట్ ప్లేస్ కొట్టి ఎంతో అందరికీ భారతదేశానికే మంచి పేరు తేవడం జరిగింది. అలాంటి విద్యార్థులని స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ తరపున కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా టాలెంట్ ఉన్న విద్యార్థుల్ని వెలికితీసి ఇంకా ముందు జరిగే క్రీడల్లో కూడా ప్రోత్సహించే విధంగా ప్రతిదీ మా స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ డెవలప్ చేసే విధంగా మేము ముందుండి కొట్లాడతామని ఈ స్పోర్ట్స్ స్టూడెంట్ ఫెడరేషన్ మేము తెలియజేస్తున్నాం.